karkataka రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో మీరు ఆశిస్తున్నటువంటి పని చేతికి అందటం, అది సంపూర్ణ విజయంగా జరగటం అనేది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. కానీ ఇంత కష్టపడి శ్రమించినప్పటికీ ఏదైతే ఆదాయం మీరు ఎదురు చూస్తున్నారో అది మాత్రం మరి కాస్త ఆలస్యం అవటం బాధకి గురి చేసే అంశంగా మారుతుంది. మనం కష్టపడ్డాము, మనకి వెంటనే ధనం చేతికొస్తే బాగుంటుంది అని మీరు ఎంత ఉవ్విళ్ళూరినప్పటికీ కూడా అక్కడ ఏమాత్రం ఫలితం ఉండదు. కొంతకాలం ఉండండి, మేము ఇస్తాము, మేము ప్రస్తుతం అందుబాటులో లేము అని ఈ రకమైనటువంటి ఏదో ఒకటి పోస్ట్ పోన్ చేసే విధంగానే పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. భూములు క్రయ విక్రయాలకు పెట్టినట్లయితే ప్రయోజనాలు మాత్రం శూన్యంగా ఉంటాయి. ఏవో ఒక రకమైనటువంటి అవకతవకల్ని సృష్టించడము, ఎన్నో సమస్యలన్నీ కూడా మీకే చెప్పడము, మీ భూమికి మంచి ధర లేదు, అది ఏమి ఉపయోగపడదు, ఊరికేనే ఇచ్చేయటమే తప్పించి దాని ద్వారా ఎవరికి ఉపయోగం లేదు అని ఈ రకమైనటువంటి నిరాశ కలిగించే అంశాలు, మాటలు తరచుగా వినవలసి వస్తుంది. వీటన్నిటికీ కాస్తంత దూరంగా ఉండండి. నిలకడగా నిలబడి ఆలోచన చెయ్యండి. తొందరపాటుతో మాత్రం నిర్ణయం తీసుకోవద్దు. వాస్తవంగా ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ జన్మజాతకంలో కుజుడి పరిస్థితి బాగాలేనప్పుడు, అంత బలం లేనప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. భూమి ఎంతో ఉంటుంది, కానీ దానికి ధర మాత్రం ఏమీ ఉండదు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో లక్ష్మీ అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఏదైతే ఈ యొక్క స్థలాల మీద మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. మంచి ఆదాయానికి, రేటుకి ఈ యొక్క స్థలాలను అమ్ముకోగలుగుతారు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీరు తీసుకున్న నిర్ణయాలలోనే మార్పులు తీసుకొచ్చి మళ్ళీ కొత్తగా ప్రణాళికలు వేసుకుంటారు. క్రితం తీసుకున్న ఏ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండలేరు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు.
ఆరోగ్యం సహకరించక మూడొంతుల పనులను పోస్ట్ పోన్లో ఉంచుతారు. ఇప్పుడు కాదు తర్వాత చేద్దాము, తర్వాత చూద్దాము, ఇప్పుడు మనం ఇవి చేయలేము, ఈ రకమైనటువంటి మాట, ఈ రకమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. కొంతకాలం కార్యాలయానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. అవసరం లేదనిపించినా మీ ఆరోగ్యం గురించి ఖచ్చితంగా మీరు శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇది. ఈ విషయంలో మాత్రం అశ్రద్ధ పనికిరాదు. మనకేదో చాలా ఇబ్బంది ఉంది, మనం ఖచ్చితంగా వెళ్ళాలి, మనకి సెలవులు దొరకవు, మనం సెలవు తీసుకొని పని ఆపితే పని కొండంత అవుతుంది, మనం అప్పుడు చేయలేము, కాబట్టి ఈ రోజును ఖచ్చితంగా చేయాల్సిందే. ఇవన్నీ పక్కన పెట్టండి. మొదట మీ ఆరోగ్యం గురించి, ఆ యోగక్షేమాల గురించి మాత్రమే కేంద్రీకరించి ఆలోచించండి. ఇతరితర విషయాలన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. ప్రత్యేకించి ఈ యొక్క శని వక్రగతి సమయంలోనే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, వ్యాధులు సోకే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ ఆవగింజంత ఇబ్బంది వచ్చినా అది రేపొద్దున కొండంతై మనల్ని పీక్కు తింటుంది. ఇది గ్రహించి మెలగండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. మెడలో పంచముఖి రుద్రాక్షని ధరించండి.